అయితే త్రిశూల స్నానం కావిస్తారు. ఈ కార్యక్రమం అయిన తరువాత రాత్రివేళ సర్వశుభాలు కలగడానికి ఉభయ దేవేరులతో కూడుకున్న Sri Venkateswara Swamy వారికి ద్వాదశ ఫలప్రదక్షిణాలు, పవళింపు సేవా కార్యక్రమాలు నిర్వర్తిస్తారు.
అలర చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు చేసె నీ ఉయ్యాల.
అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెని ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని
నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల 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 ఉయ్యాల.
ఆపద మొక్కులవాడ, అనాథ రక్షక, గోవిందా గోవిందా అని ఎవరు ఏ క్షణాన వేడుకున్నా ఆదుకునే ఆశ్రిత వరదాయకుడు శ్రీనివాసుడు. Naimisaranya Teerthayatra ఫలం పొందిన వారికి, ఆ యాత్రా విశేషాలు విన్నవారికి Naimisaranya వెంకటేశ్వరుని కరుణా కటాక్ష వీక్షణాలు పది కాలాల పాటు ఉంటాయని ఆశిస్తూ మరో Teerthayatra లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.